దాని సంఘాలు ఈ భావాజాలాన్ని అనేక మందిని మల్లోజుల అరెస్ట్ చేసి పట్టుకొని కొంతకాలం ఉంచి ఆదివాసులందరినీ కూడా బయటికి గెంటేసి ఈరోజు కార్పొరేట్ శక్తులకి ఇచ్చే
కేంద్ర ప్రభుత్వం మాయో మావోయిస్టుల ఏరివేత కార్యక్రమంలో ఆపరేషన్ కగారు పేరుతో ప్రారంభించి అనేక మంది మావోయిస్ట్ నాయకుల్ని ఎన్కౌంటర్ పేరుతో చంపేస్తూ, ఇటీవల మారేడుమిల్లిలో జరిగిన ఘటనలో కొంతమంది మావోయిస్టుని చంపడం, కొంతమందిని అరెస్ట్ చేసి మా దగ్గర లేరు అని చెప్పి వాళ్ళని దాచిపెట్టడం, వాళ్ళని కోర్టుకి హాజరు పెట్టకుండా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నానికి నిరసనగా ఈ యొక్క ఎన్కౌంటర్ని ఆపాలని, మావోయిస్ట్ నాయకుల్ని శాంతి చర్చలు వాళ్ళు కోరుతున్నట్టుగా శాంతి చర్చలకు ఆహ్వానించాలని, ఈ యొక్క బూటకపు ఎన్కౌంటర్ల మీద కేంద్ర సుప్రీంకోర్టు జడ్జితో, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, ఈ యొక్క వెంటనే ఈ చర్చ ఈ యొక్క ఆపరేషన్ కగార్ని స్టాప్ చేయాలని చెప్పని ఈ యొక్క వామపక్ష పార్టీలు, వాటి ప్రజా సంఘాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రౌండ్ టేబుల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మావోయిస్టులు కోరుతున్న విధంగా, ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. వాళ్ళు టెర్రరిస్టులు కాదు, విదేశీ శక్తులు కాదు. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు మావోయిస్టు సిద్ధాంతానికి వాళ్ళు అట్రాక్ట్ కాబట్టి వాళ్ళ వృత్తులను వదులుకొని అడవులకు వెళ్ళి పనిచేస్తున్న వాళ్ళు ఆ ఉద్యమంలో పాలు పాల్గొంటున్న విషయం అందరికీ తెలుసు. దాన్ని వా అది కేంద్ర ప్రభుత్వానికి అది వ్యతిరేకం అనుకుంటే, ఆ సిద్ధాంతం వ్యతిరేకం అనుకుంటే చర్చలు పిలవండి. వాళ్ళు చాలా మంది అడుగుతూనే ఉండారు, చర్చలు పిలవండి, మీ ప్రపోజల్ పెట్టండి, వాళ్ళు చెప్పేది కూడా వినండి. తద్వారా ఈ యొక్క మావోయిస్టుల్ని చంపేసే కార్యక్రమాన్ని ఆపుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలి. ఎన్కౌంటర్లు పేరుతో, బోటుకప్పు ఎన్కౌంటర్ల పేరుతో ఈరోజు చేసేటువంటి దాన్ని న్యాయ విచారణ జరపాలి. సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరపాలి. ఏదైతే ఇప్పుడు అరెస్టులు చేసి పోలీస్ కస్టడీలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారనేటువంటి పత్రికల్లో వస్తుంది. వాళ్ళని వెంటనే కోర్టుకి హాజరుపరచాలి. రెండోది, ఏదైతే శాంతి చర్చలకు పిలిచి చర్చలు జరపాలి. ఈ కగార్ని ఆపి ఈ దేశంలో ఉండే ప్రజల మీద దాడిని ఆపాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముందుగా విప్లవాలు జయప్రదమయ్యేదానికి వాళ్ళ ఆలోచనకు తగ్గట్టు వాళ్ళు పనిచేస్తున్నారు. అనేక రకాల అభిప్రాయాలు ఉండొచ్చు. ప్రాణాలు తీసేసేదానికి ఈ కేంద్ర ప్రభుత్వానికి ఆ అర్హత లేదు. ప్రతి మానవుడు జీవించే హక్కు ఉంటుంది. వాళ్ళని అరెస్టులు చేసి కోర్టుకి సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి కాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి ఎన్కౌంటర్లని, ఇలాంటి అనేక మందిని జల్లెడి బట్టి చంపేయటం జరుగుతుంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. వాళ్ళని శాంతి చర్చలు జరపాలి. ఈరోజు ఒకరు పోయినా ఆ ఉద్యమం ఆగదు. ప్రభుత్వం రేపు మార్చి చివరి నాటికి దీన్ని లేకుండా చేస్తాం. ఈ ఇలాంటి ప్రభుత్వాలు మనం చూసాం. కాంగ్రెస్ను చూసాం. కాంగ్రెస్ కూడా అదే చెప్పింది. ఈ రాష్ట్రంలో వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలామందిని చెట్లకు కట్టేసి కాల్చేస్తున్న పరిస్థితి మనం చూసాం.